నా పేరు చిత్ర. నేను చాలా ఆడిషన్స్ ని అటెండ్ చేశాను. కాస్టింగ్ కాల్స్ కూడా చాలా అటెండ్ చేశాను. కానీ ఒక చిన్న ఛాన్స్ కూడా నాకు దొరకనే లేదు. నాకున్న కళ, లక్ష్యం అంతా ఈ సినిమా ఫీల్డ్ ఏమైనా సాధించాలని. కానీ అలా జరగదని నేను తలుచుకొని చాలా బాధపడి చాలా స్ట్రెస్ అయిపోయాను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. తనకి ఏదో పెద్ద మూవీలో మంచి రోల్ దొరికిందని చెప్పింది. చూసావా, నువ్వు నేను కలిసే కదా వచ్చాం, కానీ నీకు చాలా ఛాన్సెస్ దొరుకుతున్నాయి. అప్పుడే నాకు నా ఫ్రెండ్ చెప్పింది, నాకు నీలాగే ఇంతకు ముందు ఛాన్సెస్ ఏమీ రాలేదు. నేను ఎప్పుడు ఈ కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని వేసుకున్నానో అప్పటి నుంచి నాకు చాలా ఆపర్చునిటీస్ దొరికాయి. కావాలంటే నువ్వు కూడా వేసుకో అని చెప్పింది. నేను వెంటనే ఈ కరుంగాలి మాలని, సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని కొన్నాను. దీన్ని కొన్న కొద్ది రోజుల్లోనే నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి. ఇప్పుడు నేను ఒక మంచి సీరియల్లో ఒక మంచి రోల్ చేస్తున్నాను. దానికి కారణం ఈ కరుంగాలి మాలనే. నాకు గట్టి నమ్మకం ఉంది నేను గొప్పదాన్నవుతానని. నా లైఫ్ ఇప్పుడు ఇంత సూపర్గా ఉందంటే దానికి కారణం ఈ కరుంగాలి మాల, అలాగే ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్టే.
సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైనది ఈ కరుంగాళి చెట్టు. ఈ మాలని మీరు ధరించినట్లయితే మీకు కోటేశ్వర యోగం తప్పకుండా ఉంటుంది. అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని నేను చెప్పలేదు, జ్యోతిష్య శాస్త్రంలోనే ఇది చెప్పబడింది. ఇది ఎంతో గొప్ప చెట్టు అని ఎందుకు చెప్తున్నామంటే, ఈ చెట్టుకు వయసు పెరిగే కొద్దీ దాంట్లో శక్తి పెరుగుతూ ఉంటుంది. ఈ చెట్టు ఇన్నాళ్లు ఈ ప్రకృతి వైపరీత్యాల్ని తట్టుకొని నిలబడిందో, అలాగే ఆ మాలని ధరించినట్టయితే మనకొచ్చే కష్టాల నుండి బయటపడి ఎంతో గొప్ప అభివృద్ధిని మనం సాధిస్తాం. దీనివల్ల ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వాటిని మార్చి మీకు విజయాన్ని చేకూర్చే మంచి మార్గాన్ని చూపిస్తుంది. ఇదుంటే చాలదా మీ కష్టాలన్నీ తీరి మీకు ఎక్కువ డబ్బు రావటానికి? ఈ కరుంగాళిమాల ఎంతో ఐశ్వర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిదిగా, ఇది ఇంత గొప్ప పేరును పొంది ఎన్నో మంచి విజయాల్ని చేకూర్చేదిగా ఇది మీ దగ్గర ఉంటుంది.
ఇంత శక్తి పొందిన కరుంగాలి మాలని మీరు వెంటనే కొనాలా? అయితే స్క్రీన్లో కనిపించే నెంబర్కి కాల్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఈ కరుంగాళి మాల్ని, శవంచక్ర బ్రేస్లెట్ని నమ్మి తీసుకుని ధరించండి. సంతానం కలగటానికి తోడ్పడుతుంది. శరీరంలో ఉన్న బద్ధకాన్ని తోలేస్తుంది. మంచి హుషారునిస్తుంది. మంచి మాంగళ్య బలాన్ని కూడా ఇస్తుంది. శరీర ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. కోపం కొంచెం కొంచెంగా తగ్గి మనసుకి బలాన్ని చేకూరుస్తుంది. మాటకారితనాన్ని పెంచుతుంది. వృత్తిలో అభివృద్ధిని చెందుతారు. వాహన ప్రమాదాలను తప్పించి మన ప్రయాణాన్ని సుఖకరం చేస్తుంది. కుజదోషం ఉన్నవాళ్లు దీన్ని ధరించినట్లయితే ఆ దోషం తొలగి వెంటనే వివాహం జరుగుతుంది. సమస్యలు తొలగి భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది. మనకు రాబడిని పెంచి ఎంతో ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. ఎందుకంటే అంత అద్భుతమైన దైవశక్తి కలిగినటువంటిదే ఈ కరుంగాళి మాల. మీరందరూ దాన్ని కొనుక్కొని ధరించండి.